Audio Jungle. Audio Jungle.
Hi welcome back to our channel. మీ ఆర్కే కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నది హౌస్ ఫర్ సేల్ అండి. ఇది గుత్తి పెట్రోల్ బంకు సూర్యదేవాలయం టెంపుల్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ లింకులు కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిలో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటారు. ఇది పదహైదు ఇంటూ నలభై నాలుగు సైజులో మనకి సెంటున్నరలో మనకి ఇల్లు అయితే అందుబాటులో ఉందండి. ఇది ముప్పై ఎనిమిది లక్షలు, కేవలం మనకి ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఇక్కడ చూస్తున్న చూడండి, దీనికి బోరు, సంపు అన్నీ ఉంటుందండి. మీకు అప్రూవల్ కూడా ఉంటుంది, లోన్ ఫెసిలిటీస్ కూడా వస్తుంది. అలాగే మీకు సెంటున్నరలో ఇల్లు ఉంటుంది. ఇది మెట్లు, మెట్లు కింద వచ్చేసి కామన్ బాత్రూమ్ ఒకటి వచ్చింది. ఇది రెండు బెడ్రూమ్లు గల ఇల్లు అండి. ఇక్కడ చూస్తున్నాం చూడండి, మెయిన్ వరండాలో మనకి మెట్లు, మెట్లు కింద వచ్చేసి ఇండియన్ టాయిలెట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. టెక్స్టైల్ మీకు టైల్స్తో మీకు టోటల్ కవర్ చేసి ఉండడము, అలాగే ట్యాప్ కనెక్షన్స్ ఇవన్నీ మనకి ఇవి కన్స్ట్రక్షన్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. మీకు one month one and half మంత్లో మనకి టోటల్ కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు. చిన్న చిన్న మార్పులు ఏదైనా ఉంటే కూడా మీరు చేసుకునే అవకాశాలు ఉంటుంది. ఇప్పుడు మీరు ఇది తీసుకొని చూసి తీసుకోవాలనుకుంటే ముందే మీరు వచ్చి తీసుకోవాలి. ఎందుకంటే టోటల్ పూర్తి అయ్యేలోగా దాదాపు చాలా ప్లా చిన్న ప్లాట్లన్నీ, చాలా ఇల్లు, ఈ ఇట్లాంటి ఇల్లులన్నీ సేల్ అయిపోతుంది. సో ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడే మీరు వచ్చి బుకింగ్ చేసుకుంటే బాగుంటుంది. ఇది హాల్ అండి. హాలు మనకి వెనకలో వచ్చేసి రెండు బెడ్రూమ్లు అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఇది మనకి ఉత్తరం సైడ్ లాగా మనకి ఉత్తరం ఫేస్ టైల్లో మనకి రెండు బెడ్రూమ్లు. ఇక్కడ పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఒక బెడ్రూము, ఇది మాస్టర్ బెడ్రూమ్గా మీరు అనుకోవచ్చు. ఇక్కడ మీకు షెల్ఫ్లు చూస్తున్నారు, పైన పిఓపి డిజైన్స్ కూడా మీకు టోటల్గా కవర్ చేసి ఇస్తారు. అలాగే మీకు విండోస్ వచ్చేసి సెల్ఫ్లు ఇస్తున్నారండి. ఇది అల్యూమినియం స్లైడింగ్ కాదు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్, దీనికి ఒకదానికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, ఒకదానికి ఉండదండి. ఇది చూస్తున్నారు చూడండి, మీకు బాత్రూమ్ టైల్స్ డిజైన్స్తో కవర్ చేసి ఉంది, కంప్లీట్ చేసి ఉంది. ఇది మనకి ఒక నెలన్నరలో మనకి ఇది ఫినిష్ చేసి ఇస్తారు. మీరు ఏమైనా బుకింగ్ చేసుకుంటే ఒక నెల నెలన్నరలో మనకు ఫినిష్ చేస్తుంది. అండర్ కన్స్ట్రక్షన్లో ఉంటుంది కాబట్టి సెమీ ఫినిషింగ్ కింద మీరు లోన్ కూడా అప్లై చేసుకుంటూ చేసుకుంటే లోన్ కూడా వస్తుంది. ఇది పడమర ఫేస్లో మనకి గ్యాప్ అనేది, వెంటిలేషన్ పరంగా గ్యాప్ అనేది ఉంది. మీరు ఇది కూడా మీరు చూస్తున్నారు.
ఇది బెడ్రూము, బెడ్రూమ్ వర్క్ జరుగుతుంది. ఇది వాల్ డిజైన్స్ అన్నీ మీకు చేయడం, పెయింటింగ్స్ అనేది మీకు ఫినిషింగ్ పెయింటింగ్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి, ఒక అంచనాకు వస్తుంది. టోటల్గా ఇల్లు అయితే చాలా బాగుంది. మీరు స్కిప్ చేయకుండా టోటల్గా చూడండి. ఇది ఒక బెడ్రూము, ఇది రెండో బెడ్రూమ్ అండి. రెండో బెడ్రూమ్కి అటాచ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉండదు, మీకు ఓన్లీ బెడ్రూమ్ ఉంటుంది. ఇది లైటింగ్స్ తక్కువ ఉంది కాబట్టి మనకు సరిగ్గా కనబడడం లేదు. మీకు లైవ్లో వచ్చి చూస్తే బాగుంటుంది. వాల్ డిజైన్స్ మీరు అన్నీ టెక్స్చర్తో చేయడంతో మళ్ళీ కలర్స్ కూడా బాగా వస్తాయి. మీకు ఓపెన్ కిచెన్ కూడా మనకి ఇక్కడ వచ్చింది. ఈ ఓపెన్ కిచెన్ రావడం వల్ల ఈ హాలు మీకు ఇవంతా చాలా అందంగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నా చూడండి, దీనికి పూజ గది సపరేటు మనకి, అలాగే కిచెన్ మీకు సెల్ఫ్లు, అలాగే వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంది. ఇల్లు కూడా సెల్ఫ్లు కూడా బాగానే వచ్చినాయి. మీకు చూస్తున్నారు చూడండి. ఈ డిజైన్స్ కూడా చాలా బాగుందండి. సెంటున్నరలో ఇల్లు సింపుల్గా చాలా బాగా ఇల్లు కట్టారు చూడండి. మనకి ముప్పై ఎనిమిది లక్షలే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, కూర్చుంటే తగ్గుతుంది మీకు. ఇక్కడ చూస్తున్నారు చూడండి. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను. సో ముందర వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు మనకి అందుబాటులో ఉందండి. ఇది ఎల్పీ నంబర్ అప్రూవల్ కాబట్టి లోన్ మీకు ఈజీగా వచ్చేస్తాయి. ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ కాగలరు. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.